Allu Arjun హీరోగా నటించిన పుష్ప 2 సినిమా ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ 5వ తేదీన విడుదల కాబోతుంది. పుష్ప 1 సూపర్ డూపర్ హిట్ కావడంతో రెండో పార్ట్ కోసం అభిమానులు చాలా ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. అల్లు అర్జున్ సుకుమార్ కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమా గురించి కొన్ని ఆసక్తికర అంశాలు KUSHALA MEDIA మీ ముందుకు తీసుకొస్తుంది. పుష్పను ఒక సినిమాగానే తీద్దామనుకున్నారు తొలుత. కానీ సుకుమార్ స్క్రిప్ట్ ప్రకారం కొంత షూటింగ్ అయిన తర్వాత నిర్మాత చెర్రీ వచ్చి సినిమా ఎంతవరకు వచ్చిందని అడగ్గా అప్పటికే 3.5 గంటలు ఫుటేజ్ రావడంతో ఆయన సూచన మేరకు రెండు భాగాలుగా విడుదల చేద్దామని భావించారు. అప్పటి వరకు తీసిన దాన్ని ఎడిట్ చేసి పుష్ప 1గా రిలీజ్ చేశారు. ఇప్పుడు మరలా 3 ఏళ్ల తర్వాత పుష్ప 2లో ప్రేక్షకుల ముందుకు వస్తుంది. పుష్ప 2 సినిమాలో గంగమ్మ తల్లి జాతర సీక్వెన్స్ సినిమాకే హైలైట్ అని చెబుతున్నారు. ఇందులో బన్నీ మాతంగి వేషంలో కనబడుతున్నారు. కేవలం ఈ ఒక్క సీక్వెన్స్ కోసమే ఏకంగా 60 కోట్లు ఖర్చు చేసినట్టు చెబుతున్నారు. ఈ ఒక్క జాతర కోసమే దాదాపు నెల రోజుల పాటు షూటింగ్ జరిగినట్లు తెలుస్తోంది. పుష్ప 2 సినిమాలో హీరోయిన్ రష్మిక శ్రీవల్లిగా కనిపించనున్నారు. పుష్పరాజ్ సతీమణిగా ఆమె చాలా కీలకమైన రోల్ పోషిస్తోంది. ఈ సినిమా షూటింగ్ కోసం హీరోయిన్ రష్మిక దాదాపు 10 కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నట్లు తెలుస్తోంది. పుష్ప 1లో పోలీస్ ఆఫీసర్ బన్వర్ సింగ్ షెకావత్గా మలయాళీ నటుడు ఫహద్ ఫాజిల్ నటించారు. పుష్ప 1 సినిమాలో ఆయన పాత్ర చాలా తక్కువ ఉన్నప్పటికీ పార్ట్ 2లో మాత్రం ఫస్ట్ హాఫ్లో ఆయన నటన పాత్ర అద్భుతంగా ఉంటుందని అల్లు అర్జునే కితాబిచ్చాడు. ఇక స్పెషల్ సాంగ్ విషయానికి వస్తే శ్రీలీల హార్డ్ వర్క్ చేశారు. కిసిక్ అంటూ సాగే ఈ పాటలో ఆమె బన్నీతో కలిసి స్టెప్పులేశారు. గణేష్ ఆచార్య కొరియోగ్రఫీ చేశారు. ఈ పాట కోసం ఆమె ఏకంగా 2 కోట్లు తీసుకున్నారని తెలుస్తోంది. పార్ట్ 1లో స్పెషల్ సాంగ్ కోసం సమంత వర్క్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. పుష్ప the rule నిడివి 3 గంటల 20 నిమిషాల 38 సెకండ్లు. సెన్సార్ బోర్డు ఇచ్చిన సర్టిఫికేట్ ప్రకారం అత్యధిక నిడివి గల తెలుగు చిత్రాల జాబితాలో ఈ మూవీ నిలిచింది. అల్లు అర్జున్ సుకుమార్ కాంబినేషన్లో వస్తున్న నాలుగో సినిమా ఇది. 2004లో తొలిసారి ఈ కాంబోలో ఆర్య విడుదలై విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత ఆర్య 2, పుష్ప the rise వచ్చాయి. ఇప్పుడు పుష్ప 2 రిలీజ్ అవుతోంది. ఈ సినిమా కోసం అల్లు అర్జున్ ఏకంగా 300 కోట్ల పారితోషికం తీసుకున్నట్లు తెలుస్తోంది. అత్యధిక పారితోషికం తీసుకుంటున్న నటుల జాబితాలో ఆయన మొదటి స్థానంలో నిలిచారని ఫోర్బ్స్ ఇండియా మ్యాగజైన్ ఇటీవల ప్రకటించింది. పుష్ప 2 సినిమా ఆత్మకూరులోని రంగమహల్, లక్ష్మీరంగ థియేటర్లలో ఈవెంట్ షోలు నిర్వహించారు. ఈ రెండు షోలకు దాదాపు 1000 మంది దాకా అభిమానులు హాజరైనట్లు తెలుస్తోంది. బుధవారం మధ్యాహ్నమే అల్లు అర్జున్ అభిమానులు సినిమా థియేటర్ వద్దకు చేరుకొని కోలాహలం సృష్టించారు. బాణసంచాలు పేలుస్తూ, ర్యాలీలు నిర్వహిస్తూ అభిమానులు చిత్రపటానికి పాలాభిషేకం, పూలాభిషేకం చేశారు. పుష్ప 2 సినిమాకు వ్యతిరేకంగా కొంతమంది రాజకీయ పార్టీ నాయకులు వ్యాఖ్యానించడం, పలుచోట్ల ఘర్షణలు జరగడంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ముందస్తుగానే బందోబస్తు నిర్వహించారు. Please like, share, subscribe KUSHALA MEDIA.